చాలా ఈజీగా కుట్టుకుండే ఈ blouse design అనేది ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఒక కస్టమర్కి అయితే కుట్టండి, ఇంకా ఎప్పుడు మీకు కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు అనమాట. ఇలాంటి design కోసం కొత్త కొత్త కస్టమర్స్ కూడా వచ్చి కుట్టించుకుంటారు. సో నేనైతే ఒక్కరికి కుట్టాను అనమాట. ఒక్కరి నుంచి నాకు చాలా మంది అయితే పెరిగిపోయారు, చాలా మందికి అయితే కుట్టించుకుంటున్నారు. సో ఎట్లాగంటే చూసేసేయండి, చాలా ఈజీ అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు అండి ఈ design వచ్చేసి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఐక్య వేసుకున్న తర్వాత చూసారు కదా మీరు blouse ఏ విధంగా ఉండేది. సో ఇప్పుడు మనం మామూలుగా blouse మార్కింగ్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనము ఇక్కడ దారాలు కుట్టుకుంటాం కాబట్టి ఒక 1 ఇంచ్ వేన్ ఎక్కువ ఉండేలాగా చూసేసుకోండి, 1 ఇంచ్ వేన్ ఉండేలాగా చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను వీళ్ళు కొంచెం ఎక్కువ డీప్ వద్దన్నారనమాట. సో అందుకోసం వచ్చి నేను ఒకటికి ఒక గీత తక్కువనే తీస్తున్నాను. ఈ blouse చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి మామూలుగా మనం blouse నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనము ఈవెన్ cutting చేసేసుకోవాలన్నమాట. cutting చేసుకుని దారంతో కుట్టుకుంటాం. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ 1 ఇంచెస్ మీద చుట్టూరు ఈ రౌండ్ చుట్టూరు మనం మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చుట్టూరు ఒక 1 ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ రౌండ్ షేప్ అనేది తీసేసేయండి. ఇది మనం cutting చేసుకొని దీని ప్లేస్లో దారం అనేది కుట్టుకుంటాం అనమాట. మీరు వేసుకున్న తర్వాత blouse చూసారు కదా design ఎలా ఉందో, చాలా బాగుంది కదా. సో అలా వస్తుందన్నమాట. సో చాలామంది నన్ను మా ఊర్లో చాలామంది అడిగి మరీ కుట్టించుకుంటున్నారండి. సో ఒకసారి అయితే మళ్ళీ మీరు ఈ మెథడ్ అయితే ఒకసారి మీరు కూడా కుట్టండి, ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా మనకు రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసేసుకొని cutting అనేది చేసేసేయండి. సో ఈ విధంగా డాట్స్ అనేది పెట్టుకుంటే మనకు చక్కగా రౌండ్ ఈ డాట్స్ని కలుపుకుంటూ వస్తే మనకు రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా తీసేసుకొని ఇప్పుడు నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్లో నెక్ కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎంతైతే తగ్గించామో అంతేవేని మనము దారాలు అయితే కుట్టుకోవాల్సి ఉంటుంది. అందుకోసం వచ్చేసి మనము గోటు కూడా వేసుకోవటం కోసము ఒక 1 ఇంచెస్ మీద క్లాత్ తోటి ఇట్లా క్లాత్ అనేది తీసి పక్కన పెట్టేసుకోండి. cutting చేసుకునేటప్పుడే ఇది స్ట్రైట్ పీసే తీసుకోండి, క్రాస్ పీస్ ఏం అవసరం లేదు. స్ట్రైట్ పీసే తీసుకొని బాగా చక్కగా ఉన్న పీసే తీసుకొని ఒక 1 ఇంచెస్ మీద ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసి పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకు క్లాత్ అంటే మనము ఇక్కడ cutting చేసుకున్నాం కదా, ఇక్కడ మనం దారాలు కుట్టుకోవాలంటే ఇక్కడ గోటు మాదిరి రావాలి. సో గోటు మాదిరి వేసుకోవడం కోసం ఇదనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇది లైనింగ్ blouse అనమాట. నేను మామూలు సింగిల్ blouse కాదు, మామూలు లైనింగ్ blouse కాబట్టి లైనింగ్ blouse మీరు సింగిల్ బ్లౌజ్కైనా కానీ కుట్టుకోవచ్చు అండి. ఏమంటే మెడ పీస్కు మెడ పీస్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు లైనింగ్ blouse కాబట్టి లైనింగ్ తిరిగి చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ blouse అండి ఇది. అందుకోసం వచ్చేసి మనము లైనింగ్ blouse ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని మెడ చుట్టూరు కుట్టు అనేది వేసేసి తిరిగి చేసుకోవాలన్నమాట. సో మనం నార్మల్గా blouse ఏ విధంగా కుట్టుకుంటామో దాని ప్రకారంగానే ఇటు ఒకటే లెవెల్లో ఒకటే పాదం ఇంచు కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి.
రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ బాగా ఒకటే లెవెల్ వచ్చేలాగా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. నెక్ అయితే కుట్టేశానండి. ఇది ఏంటంటే నేను blouse పీస్ వచ్చేసి ఎగస్ట్రానే ఎక్కువ ఉందనమాట. సో వేస్ట్ అవ్వటం ఎందుకని క్లాత్ అంతా ఇలాగే పెట్టేశాను. ఇప్పుడు నెక్ మొత్తం కుట్టేశాను. దీన్ని తిరిగి చేసేసుకుందాము. సో ఇది ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. అంటే మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేయండి. నేను కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు రౌండ్ బాగా తిరగటం కోసం అక్కడక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇక్కడ టక్స్లు అనేవి పెట్టుకోవాలి. అప్పుడు మనం తిరిగి చేసుకున్నప్పుడు బాగా ఫ్రీగా తిరుగుతుంది అనమాట. సో అందుకోసం అక్కడక్కడ ఇట్లా టక్స్ అనేవి పెట్టేసుకోండి, రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. ఈ విధంగా తిరిగి చేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ను ఇట్లా తిరిగి చేసుకుందాము. ఇట్లా తిరిగి చేసుకొని క్లాత్ అనేది ఈ లైనింగ్ అనేది ఇట్లా కిందికి పోయేలాగా ఇట్లా పెట్టేసుకొని దీనిపై నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రండి మొత్తం మెడ చుట్టూరు. సో ఇట్లా మొత్తం మెడ చుట్టూరు అయితే కుట్టు అనేది వేసుకుంటూ రండి. నేను మొత్తం వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇట్లా బాగా సాఫీగా అనుకుంటూ మనకు నీట్గా ఉండాలన్నమాట ఫినిషింగ్ అనేది ఎప్పటికైనా. సో బాగా వార కుట్టు పడేలా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇట్లా మనం అక్కడక్కడ టక్స్ పెట్టుకోవడం వల్ల బాగా లోపలికి తిరుగుతుంది అన్నమాట లైనింగ్. ఇట్లా మొత్తం ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. నేను మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. అంటే మొత్తం అయితే కుట్టు అయితే వేసేసానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది మొత్తం కుట్టుకున్నాను కదా, ఇది లైనింగ్ blouse కాబట్టి లైనింగ్ మొత్తం ఒకసారి అతికిచ్చేసేయండి. అంటే మనం కొంచెం మిషన్లో పెద్ద కుట్టు పెట్టేసుకొని లైనింగ్ మొత్తం అతికించేసుకున్నాము. అతికించిన తర్వాత design ఏ విధంగా కుట్టాలనేది చూపిస్తాను. లైనింగ్ మొత్తం అతికించేసానండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. నేను మొత్తం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో మొత్తం అయితే నేను cutting అయితే చేసేసానండి. ఇప్పుడు వచ్చేసి మనము design కుట్టుకోవాలి కదా. సో design కుట్టుకోవడం కోసము మనం ఇది ఒక క్లాత్ మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట. సో అందుకోసం వచ్చేసి మన దగ్గర ఏమైనా వేస్ట్ క్లాత్ పెద్దది ఉన్నా ఒకవేళ కుట్టుకోండి, ఒకవేళ పెద్దది లేదు నార్మల్గా లైనింగ్ బ్లౌజులు ఉన్నా లైనింగ్లు ఉన్నా ఏదైనా కానీ మనము ఇట్లా మామూలు blouse పీస్ ఏదైనా ఉన్నా కానీ ఒక పెద్ద పీస్ అనేది తీసేసుకోండి. మనం ఇది మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం అనమాట. సో మనకు ఇది దీనికి ఏం వేస్ట్ అనేది కాదు. సో ఒకసారి మొత్తం ఇట్లా blouse పీస్ అనేది దీని మీద లైనింగ్ మీద ఇట్లా పట్ చేసుకోవాలి. పట్ చేసి మొత్తం నెక్ చుట్టూరు రౌండ్గా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. అది మిషన్లో పెద్ద కుట్టు ఉంటుంది కదా, మిషన్లో పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. సో చూడండి నేను ఏ విధంగా కుట్టున్నాను, మిషన్లో పెద్ద కుట్టు పెట్టేసినాను. సో దీనికి జాయింటింగ్ అనేది చేస్తున్నా. ఈ blouse పీస్ ఈ ఎక్స్ట్రా క్లాత్కి జాయింటింగ్ చేస్తున్నా.
ఇది మనము మళ్ళీ కుట్టు ఇప్పేస్తాం కాబట్టి బాగా పెద్ద కుట్టు పెట్టుకోవాలి. ఇది కుట్టు కూడా ఇట్లా వారకి వేయకూడదు, కొంచెం ఇట్లా లోపలికే వేసుకోవాలి కుట్టు మనం. ఎందుకంటే సూత్తో కుట్టుకుంటూ వస్తాం కదా, అప్పుడు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే మనకు దారం తెగిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ మనం కుట్టుకున్న దారము తెగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం లోపలికే కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా ఇట్లా మొత్తం మనకు నెక్ అనేది మామూలుగా ఎట్లా ఉంటుందో అట్లా కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టేసినానండి. ఇది వచ్చేసి ఇట్లా కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎంతైనా కట్ చేసినాము, ఒక అర్ధ ఇంచ్ సారీ ఒక 1 ఇంచెస్ మీద మనం cutting చేసేసుకున్నాం కదా, ఆ 1 ఇంచెస్ మీద ఇప్పుడు చుట్టూరు 1 ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసేయండి. దాని ప్రకారంగా మనము ఇప్పుడు design అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, 1 ఇంచ్ తగ్గించుకున్నాం కదా మనము, ఆ 1 ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటూ రండి. చుట్టూరు మనం ఎంతైతే తగ్గించినామో అది మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూరు 1 ఇంచు ఈ నెక్ చుట్టూరు. మరీ లాగున్న వాళ్ళకి 1.25 కూడా తీసుకోండి. ఇది వచ్చేసి మీడియం సైజ్ అమ్మాయి కాబట్టి ఈమెకు నేను 1 ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. మరి లావుగా ఉన్న వాళ్ళకి మరి మూసేసినట్టుగా ఉండకుండా కొంచెం మనకు design అనేది కనిపించాలి కదా, అందుకోసం వచ్చేసి కొంచెం 1.25 అనేది తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 1 ఇంచు తగ్గించినాను కాబట్టి ఆ ఒక 1 ఇంచు ఇక్కడ చుట్టూరు నెక్ చుట్టూరు మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇట్లా మొత్తం నెక్ చుట్టూరు అనేది మార్కింగ్ చేయండి. నేను మొత్తం దీని చుట్టూరు మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇట్లా మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్క్స్ను ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇట్లా మొత్తం నేను లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే ఒక 1 ఇంచెస్ మీద, ఈ 1 ఇంచెస్ మీద ఇట్లా కుట్టి ఇట్లా మనం మామూలుగా బొందులు ఏ విధంగా కుట్టుకుంటాము బ్లౌజ్కి హ్యాంగింగ్స్, ఆ విధంగా ఒక వారకు అనేది ఒకటే లెవెల్లో కుట్టు వచ్చేలాగా బొందె మాదిరిగా కుట్టండి. నేను కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఒకటే లెవెల్లోనే రావాలన్నమాట ఈ కుట్టు అనేది కూడా. సో ఒకసారి ఇట్లా తిరిగి చేసుకొని ఒరిజినల్ సైడ్ తిరిగి చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇది వచ్చేసి మిషన్ పెద్ద కుట్టు కాకుండా చిన్న కుట్టు పెట్టేసుకొని కుట్టు అనేది వేయండి. ఒకటే లెవెల్లోనే వచ్చేలాగా చూసుకోండి. ఇట్లా మొత్తం కుట్టేసి దీన్ని తిరిగి చేసుకోవాలి. సో నేను మొత్తం తిరిగి చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా మొత్తం అయితే కుట్టు పెట్టుకున్నానండి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత నేను ఈ బొందెని అయితే తిరిగి చేస్తున్నాను. మనం నాడలు ఏ విధంగా తిరిగి చేసుకుంటామో అదే విధంగానే తిరిగి చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మీ దగ్గర లూప్ టర్నర్ ఉంటే కనుక లూప్ టర్నర్ తోటి తిరిగి చేసుకొని, నాకు లూప్ టర్నర్ కంటే నాకు సూదే అలవాటు అనమాట. సో సూదితోనే నేను తిరిగి చేస్తున్నాను. సో మీకు ఒకసారి చూపిస్తా చూడండి ఏ విధంగా తిరిగి చేసుకోవాలన్నా కూడా. ఒకవేళ మీ దగ్గర లూప్ టర్నర్ లేకుంటే ఇలా నీడిలకు దారం అనేది ఎక్కించుకొని కొంచెం చిన్న సైజు సూదైనా ఓకే, పెద్ద సైజు సూదైనా ఓకే. ఎందుకంటే మనం మరీ సన్నగా ఏం నాడలు కుట్టుకోలే కాబట్టి తిరుగుతుంది అనమాట. సో ఒకసారి ఈ విధంగా ఇట్లా తిరిగి చేసుకోండి మొత్తము.
ఒకసారి ఇట్లా అంటే మొత్తం మనకు తిరిగిపోతుంది అనమాట. సో చూడండి, ఇవన్నీ ఇట్లా అనేసుకున్న తర్వాత ఇప్పుడు మన బొందని తిరిగి చేసుకుందాము. సో ఇదంతా ఇట్లా అనేసుకొని ఇంకా తిరిగి చేసుకోవాలి. మొత్తం తిరిగి చేసి మీకు చూపిస్తానండి. ఈ విధంగా మొత్తం తిరిగి చేసుకొని ఇప్పుడు ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవాలని చెప్తాను. సో ఇంతవే ఉండేలాగా చూసుకోండి. మనం కుట్టి అంటే తిరిగి చేసుకున్న తర్వాత ఇంతవే ఉండేలాగా చూసుకోండి. ఇంకా కొద్దిగా లాగు వేసుకున్నా పర్వాలేదు, కానీ మరీ లాగు వేసుకుంటే లుక్ ఉండదు అనమాట. సో అందుకోసం వచ్చేసి ఈ వేసి అయితే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఈ వారకు అనేది కుట్టు అనేది వేసుకుంటున్నా అండి. అంటే మనకి ఇటు సైడ్ అనేది ఇట్లా లేచినట్టుగానే ఉండాలి. అప్పుడు మనము నీళ్ళతో కుట్టుకునేటప్పుడు ఈజీ కుట్టుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ మీదనే ఈ బొంది అనేది ఇలా పెట్టేసుకొని కొంచెం పైకి పెడుతున్నాను. ఒకవేళ మనకు తక్కువ ఎక్కువ వచ్చినా మళ్ళీ cutting అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కు ఈ చివరన అనేది తగిలేలాగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. అది పెద్ద కుట్టు పెట్టుకోండి. మిషన్లో ఎంత పెద్ద కుట్టు ఉంటుందో అది పెట్టేసుకోండి. నాది వచ్చేసి జాక్ మిషన్ కాబట్టి నాకు 5వ నెంబర్ మీద ఉంది పెద్ద కుట్టు. ఇట్లా 5వ నెంబర్ మీద పెట్టేసుకొని నేను ఇట్లా ఈ గీత మీదనే ఇక్కడ పడేలాగా చూసుకొని ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇది మళ్ళీ మనం ఇప్పేస్తాం అనమాట ఈ కుట్టు. ఇట్లా చుట్టూరు మనం మార్కింగ్ చేసిన దాని చుట్టూరు కుట్టు అనేది వేసుకుంటూ రండి. చూడండి, నేను కుడితే ఒక సైడ్ ఇట్లా లేసింది చూడండి, ఇట్లా చూస్తున్నారు కదా. ఒక సైడ్ మాత్రమే వార కుట్టు పడింది, ఒక సైడ్ అయితే ఇట్లా లేసింది. ఇట్లా ఇటు సైడు అలాగే ఇక్కడ సైడ్ కూడా లేసింది చూడండి, ఇట్లా అంటే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ దీన్ని దీన్ని కలుపుకుంటూ మనము దారం కుట్టు అనేది వేసుకుంటాము. సో ఇట్లా మొత్తం చుట్టూరు మనం మార్కింగ్ చేసిన దాని చుట్టూరు కుట్టు అనేది వేసుకుంటూ రండి. నేను మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర అందుకు బాగా రౌండ్ అనేది తిప్పుకుంటూ కుట్టండి. మనకి ఇది స్ట్రైట్ క్రాస్ పీస్ కాకపోయినా స్ట్రైట్ పీస్ అయినా సరే బాగానే తిరుగుతుంది రౌండ్ తిరిగే దగ్గర. బాగా చూసుకుంటూ కుట్టు అనేది వేయండి. క్రాస్ పీస్ అయితే అసలు తీసుకోకండి. క్రాస్ పీస్ తీసుకుంటే మనకు సెట్ కాదనమాట. ఎంతసేపు ఉన్నా స్ట్రైట్ పీసే తీసుకోవాలి. సో నేను మొత్తం అయితే కుట్టేసానండి. ఇంక ఇది మిగిలినదనమాట, ఇంక ఇది కట్ చేసుకున్నాము, ఏం అవసరం లేదు. సో ఇప్పుడు ఈ విధంగా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీడిల్కి దారం అయితే ఎక్కించుకోవాలి. చూడండి ఏ విధంగా కుట్టానో, ఒక సైడ్ అనేది ఇట్లా లేస్తుంది చూడండి, వారాకైతే కుట్టాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి దీనికి దీనికి జాయింటింగ్ చేసుకుంటూ దారం అనేది కుట్టు అనేది వేసుకోవాలి. సో అది ఎలాగనేది చూపిస్తాను చూడండి. ఇట్లా దారానికి 4 పొరలు, ఇటు పక్క 4 పొరలు, ఇటు పక్క 4 పొరలు, మొత్తం 8 పొరలు వచ్చేలాగా దారం అయితే ఎక్కించాను. ఈ వారాన్ని అయితే కనుక 3 అయితే వేస్తున్నాను. ఇట్లా 3 అనేది వేసేసేయండి.
ఇప్పుడు ముడి అనేది వేసేసి ఫస్ట్ చూడండి, మనం ఇక్కడ కుట్టుకున్నాం కదా, దీనికి బాగా ముడి అనేది వేసేసుకోవాలి ఈ విధంగా. ఇది మనకి ఎట్లా కుట్టలోకి పోతుంది. సో ఇప్పుడు చూడండి ఏ విధంగా కుట్టుకోవాలంటే ఒక జిగ్జాగ్ కుట్టు ఏ విధంగా వస్తుంది, మిషన్ తోటి జిగ్జాగ్ కుట్టు ఈ విధంగా ఇట్లా ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, అట్లా ఇట్లా ఇట్లా ఈ టైప్లో మనం కుట్టుకుంటాం అనమాట. సో ఈ విధంగా మనం కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ కుట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కొంచెం దగ్గర దగ్గర కుట్టుకోండి. నేను మీకు చూపించాలనేసి ఊరికి మార్కింగ్ కొంచెం దూరం దూరంగా వేసినాను. దగ్గర దగ్గర కుట్టుకోండి, అంటే ఒక్కొక్క కుట్టుకు ఒక పావు ఇంచెస్ మీద తేడా ఉండేలాగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మీకు ఒక ముడి అనేది వేయటానికి ఇక్కడ అట్లా చూపించాను అనమాట. సో ఇక్కడ ముడి అనేది వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు టైట్ ఫిట్టింగ్ అనమాట. ఇప్పుడు చూడండి ఈ దారం అనేది ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తాను. ఈ దారం అనేది మనకి ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా సైడ్ పెట్టుకోవాలి, ఎడమ చేతి సైడ్ ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచెస్ మీద కుట్టు దగ్గర ఇట్లా దారం అనేది ఇట్లా రానిచ్చుకోవాలి. దాని అంతటా అదే ముడి అనేది పడిపోతుంది. చూడండి ఇట్లా ముడి అనేది పడిపోతుంది. మళ్ళీ ఇక్కడ అంతే ఒక పావు ఇంచెస్ మేని దారం అనేది ఇక్కడ కిందికి నిచ్చుకోకూడదు, ఇట్లా ఇట్లా సైడ్ పెట్టుకోవాలి. ఇట్లా సైడ్ ఎడమ చేతి సైడ్కి పైన పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇట్లా తీసేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అక్కడ ముడి అనేది పడిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ముడి అనేది పడిపోతుంది. అలాగే ఇట్లా కిందికి రానిచ్చుకోవాలి. మళ్ళీ ఒకటే పావు ఇంచు లెంత్లోనే ఈ దారం అనేది కుట్టు అనేది రానిచ్చుకుంటూ రండి ఈ విధంగా. మళ్ళీ ఈ దారం అనేది ఇట్లా పైకి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈడ ఒక పావు ఇంచు తేడాతోటి ఈ విధంగా. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఒక పావు ఇంచు మేని ఇట్లా లాగేసుకుంటే ఆటోమేటిక్గా మనకు కుట్టు అనేది బాగా దగ్గర దగ్గరకు వచ్చేస్తుందండి. సో చూడండి మనకు ముడి పడినట్టుగా ఒక design అనేది ఏర్పాటైంది. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో చూడండి ఈ దారం అనేది మెయిన్గా ఈ దారం పెట్టుకునే దాంట్లో ఉంటుంది. ఈ దారం అనేది ఇట్లా పైకి పెట్టేసుకొని, అంటే ఎడమ చేతి సైడ్కి ఇట్లా ఇటు సైడ్ పెట్టుకోకూడదు, ఇటు సైడ్ ఇట్లా పెట్టేసుకొని ఒక పావించేసి మెయిన్ తేడా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టు అనేది ఈ విధంగా వేసుకుంటూ రావాలి చేతితోటి. అలాగే మళ్ళీ ఇట్లా కిందికి తీసుకొని దారము ఇట్లా ఎడమ చేతి సైడ్కి ఇట్లా పైకి ఇట్లా వేసుకొని ఈ దారాన్ని ఇటు నుంచి నేను ఏ విధంగా కుడుతున్నానో ఒకసారి గమనించండి. ఈ విధంగా ఇట్లా తీసేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. ఇట్లా మనము మొత్తము ఇట్లా ఇదే పద్ధతిలోనే ఇట్లా కుట్టుకుంటూ వేసుకుంటూ రండి. నేను మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను, ఇంకొకసారి చూపిస్తా చూడండి. ఈ దారాన్ని ఇట్లా పైకి ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా ఇట్లా లాగేసుకోవాలి. ఒకటే లెవెల్ వచ్చేలాగా చూసేసుకోండి. తర్వాత ఇట్లా కింద సైడ్ కూడా ఇట్లా పెట్టేసుకొని దారాన్ని ఇట్లా లాగేసుకోవాలి. అంతే, మనకు జిగ్జాగ్ కుట్టు అనేది వచ్చేస్తుంది. ఈ డిజైన్కి మెయిన్ పాత్ర ఏది వహిస్తుందంటే ఈ క్లాత్, ఈ దారమే మెయిన్ అనమాట. సో వీటిని మనం జాగ్రత్తగా కుట్టుకుంటూ వస్తే design అనేది బాగా కుదురుతుంది. సో మీరు కుట్టినటువంటి డిజైన్కు మీరు మీ సైడ్ ఎంత కాస్ట్ జరుగుతుందో నాకైతే తెలియదు. నేను కుట్టినందుకు మాత్రం ఎగస్ట్ అయితే కనుక ఒక 50 రూపీస్ 60 రూపీస్ అట్లా ఛార్జెస్ అయితే తీసుకుంటాను అనమాట.
సో ఈ విధంగా ఇట్లా మొత్తము ఒకవేళ దారం అయిపోయింది అనుకోండి, అక్కడ నుంచి మన దారం అనేది ఎక్కించుకొని మళ్ళీ ఇదే ప్రాసెస్లోనే కుట్టుకుంటూ రండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకుంటూ రండి. మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. చూడండి, మొత్తం అయితే ఇట్లా కుట్టేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లయితే వస్తుంది design. సో ఇప్పుడు వచ్చేసి మనం పెద్ద కుట్టు పెట్టుకున్నాం కాబట్టి మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇట్లా పెద్ద కుట్టు అనేది తిప్పేసుకుంటే మనకు ఇంకా మన design అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఇట్లా మనం పట్టేసుకుని లాగేసుకుంటే వచ్చేస్తుంది. పెద్ద కుట్టు కాబట్టి ఈజీగానే వచ్చేస్తుందండి. ఇది మనము లైనింగ్ కాకుండా నేను blouse పీస్ అనేది తీసుకున్నాను. ఇది ఎగస్ట్రా అనేది, ఇది అనేది blouse పీస్ అనమాట. కొంచెం గట్టిగా లాగానే ఏమి కాదు, ఒకవేళ మెత్తని లైనింగ్ అయితే కనుక మళ్ళీ చినిగే అవకాశం ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు మనకి ఇట్లా దారాలల్లో ఉంటాయి కదా, ఈ దారాల్లో పీకేసుకోవాలి. మనకు కుట్లు ఇప్పినాం కాబట్టి కొంచెం దారాలు అయితే ఉంటాయి. సో వీటిని పీకేసుకుంటే మనకు design అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇంకా కుట్టుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, దానికి ఇక్కడ షోల్డర్స్ అనేది జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తారు కదా, మనం ఈ విధంగా సింపుల్గా ఈ design అనేది కుట్టేసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఎలా ఉండేది మీరు చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, చూడండి ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లు అవి కూడా కుట్టి పెట్టుకొని మీకు చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మనం ఇట్లా హెమ్మింగ్ చేసుకోవడం కోసం కుట్టి పెట్టుకునేది అనమాట. సో ఇది వచ్చేసి మనం ఇట్లా పెట్టేసుకొని, ఇది ఎక్కువ తక్కువ ఉంది, ఇది కట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఇది ఉంది కదా హెమ్మింగ్ చేసుకునే క్లాత్, దీన్ని ఇట్లా పెట్టేసి దీన్ని ఇట్లా కవర్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కవర్ చేసి ఇట్లా దీని లోపలికి ఇట్లా పెట్టేసి ఇక్కడ నుంచి మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇట్లా రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మీకు ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తే ఇట్లా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా అనేసుకుంటే మనకి ఇట్లా హెమ్మింగ్ చేసుకుంటాం అనమాట. ఇట్లా లోపలికి ఇట్లా పెట్టేసుకుని ఇది హెమ్మింగ్ చేసుకునేది మనం ఇట్లా ఇట్లా కుట్టుకుంటాం అనమాట. సో ఈ విధంగా మనము జాయింట్స్ అనేవి చేసుకోవాలి, షోల్డర్స్ కూడా. ఓకే అండి, ఇందాక చెప్పలేదు అనేసి మళ్ళీ నేను ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఓకే అండి, thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంకొక పార్ట్ కూడా ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసేయండి. హెమ్మింగ్ అనేది హెమ్మింగ్ కోసం పెట్టుకునేది దీనికి ఇట్లా ఈ విధంగా ఇట్లా కప్పేసేయాలి. ఇట్లా కప్పేసి ఇక్కడ నుంచి మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. క్లారిటీగా చెప్పాలనేసి మళ్ళీ చూపిస్తున్నాను అండి, రెండు చూపిద్దామనేసి. ఈ విధంగా ఇది కూడా అంతే. ఈ హెమ్మింగ్ అనేది ఇట్లా కిందకి అనేసుకుని మనం ఇట్లా చేతి పని చేసుకుంటాము, ఇట్లా హెమ్మింగ్ చేసుకుంటాము. ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా రెండైతే నేను జాయింటింగ్ అయితే చేశాను. Thank you.